హలో ఫ్రెండ్స్, పోస్ట్ మార్కెట్ రిపోర్ట్లోకి మన మిత్రులందరికీ స్వాగతం. ఈరోజు డిసెంబర్ 2వ తారీఖు. సో డిసెంబర్లోకి ఎంటర్ అయ్యాం. ఇంకా ఏముంది, 1 మంత్ గడిస్తే నెక్స్ట్ 2025లోకి వెళ్ళిపోతాం. సో కాలం అయితే చాలా ఫాస్ట్గా పరిగెడుతున్నట్టు అనిపిస్తుంది ఫ్రెండ్స్. ఈరోజు మార్కెట్స్ విషయానికి వస్తే అనూహ్యంగా పెరగటం అనేది జరిగింది. మనకి 6వ తారీఖు డిసెంబర్ అంటే ఈ మంత్లో ఆర్బీఐ మీటింగ్ ఉంది. సో మానిటరీ పాలసీ కమిటీ ఏం డెసిషన్ తీసుకోబోతుంది అనేది చాలా ఆసక్తిగా అందరు కూడా ఎదురు చూస్తూ ఉన్నారు. దాని గురించి ఒక చిన్న అప్డేట్ అయితే ఉంది. ముందుగా ఒకసారి ఏం చేద్దామంటే అడ్వాన్స్ డిక్లైన్ చార్ట్ అనేది చూస్తే నిఫ్టీ 500లో మార్నింగ్ అంతా క్లమ్జీగా ఉంది. సో 10:40 10:55 తర్వాత ఇక చిన్నగా ఏంటంటే అడ్వాన్స్ ఏదైతే ఉన్నాయో ఆ స్టాక్స్ అంటే పెరిగే స్టాక్స్ పెరగడం అనేది జరిగింది. తగ్గే స్టాక్స్ చాలా వాటికి తగ్గిపోయాయని చెప్పేసి చెప్పుకోవచ్చు. ఎండ్ ఆఫ్ the day మనం చూస్తే పెరిగే స్టాక్ 305 ఉండగా పడిపోతున్న స్టాక్స్ 195 అనేది ఉన్నాయి. ఆర్బీఐ జనరల్గా ఏంటంటే మనకి యూఎస్ని ఫాలో అవుతూ ఉంటుంది. లాస్ట్ టైం యూఎస్లో 2 టైమ్స్ రేట్ కట్ అనేది జరిగింది. మనకైతే రేట్ కట్ అనేది జరగలేదు. సో అందరూ కూడా ఈ యొక్క వడ్డీ రేట్లు తగ్గిస్తారు అని ఎక్స్పెక్ట్ చేస్తూ ఉన్నారు. బట్ కొంతమంది అనలిస్టులు ఏంటంటే ఒక 15 మెంబర్స్ని మనీ కంట్రోల్ ఒక ఇంటర్వ్యూ లాగా చేసింది, పోల్ కండక్ట్ చేసింది. వాళ్ళు ఏం చెప్తున్నారంటే ప్రాబ్లీ రేట్ కట్టు ఉండకపోవచ్చు అని చెప్తున్నారు. అంటే కన్ఫర్మేషన్ కాదు. అండ్ ఎందుకు అంటే ఇన్ఫ్లేషన్ అనేది ఇంకా కంట్రోల్ అవ్వలేదు. అండ్ ఆల్రెడీ రూపీ వాల్యూ కొంత వీక్గా కనిపిస్తుంది. ఇంకా వడ్డీ రేట్ అనేది తగ్గిపోతే కూడా రూపీ స్ట్రెంగ్త్ అనేది తగ్గిపోతుంది. అట్ the same time ఏంటంటే ఇన్ఫ్లేషన్ అనేది ఇంకా కంట్రోల్ అవ్వలేదు కాబట్టి మేజర్గా దాన్ని కన్సిడర్ చేస్తారేమో ఆర్బీఐ అని చెప్పేసి ఒక ఈ అప్డేట్ అయితే ఇవ్వడం అయితే జరిగింది ఫ్రెండ్స్. అయితే ఇప్పటిదాకా మనకి ఎలా ఉందంటే వడ్డీ రేట్లు 6.5%గా మెయింటైన్ చేస్తూ వస్తూ ఉన్నారు. ఒకవేళ ఇది జస్ట్ పోలేను ఫ్రెండ్స్, అంటే జస్ట్ పోల్ తీసుకున్నారు మీ ఒపీనియన్ అలాగా, నాకు తెలిసి మ్యాక్సిమం తగ్గించవచ్చు అని నేను అనుకుంటున్నాను పర్సనల్గా. తగ్గిస్తే ఎన్ని పాయింట్లు తగ్గించవచ్చు అన్న విషయానికి వస్తే 0.25% లేదంటే 25 బేసిస్ పాయింట్ అనమాట. అంటే ప్రీవియస్గా 6.5% ఉంది కదా, అది ప్రాబ్లీ 6.25%కి తీసుకొస్తారని చెప్పేసి నేను అనుకుంటూ ఉన్నాను. ఇక అయితే ఫ్రెండ్స్, గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ఏం చేసిందంటే ఒక ప్లాన్ అనేది తీసుకొచ్చింది. 9,000 కోట్ల రూపాయలు అనేది ఇన్సెంటివ్స్ రూపంలో ఎవరైతే బ్యాటరీస్ కానీ బ్యాటరీకి సంబంధించిన కాంపోనెంట్స్ తయారు చేస్తారో వాళ్ళకి ఇద్దామని చెప్పేసి. ఎందుకంటే ఫ్రెండ్స్, ఈ యొక్క బిజినెస్ ఏదైతే ఉందో ఈ మ్యానుఫ్యాక్చరింగ్ చాలా ఎక్స్పెన్సివ్ అనమాట. రీసెర్చ్ అండ్ డెవలప్మెంట్ ఉండాలి దీంట్లో, ఎలా పడితే అలా ఈజీగా చేసేది కాదు ఇది. చాలా టెక్నికల్గా అండ్ లాజికల్గా వెళ్ళాల్సింది ఉంది కాబట్టి రీసెర్చ్ అండ్ డెవలప్మెంట్కి చాలా ఖర్చు అవుతుంది. సో జనరల్గా ఏంటంటే మాస్ ప్రొడక్షన్ ఏదైనా చేయగలరు, కానీ ఎప్పుడైతే రీసెర్చ్ అండ్ డెవలప్మెంట్ ఏంటంటే అది రీసెర్చ్ చేయాలా, అది వర్కౌట్ అవ్వాలా, దాంట్లో చాలాసార్లు ఇటరేషన్ మెథడ్స్ తీసుకోవడం ఖర్చుతో కూడుకున్న వ్యవహారం అనమాట. సో అది రావడానికి కూడా రిజల్ట్ ప్రాపర్గా టైం పడుతుంది. అయితే వీళ్ళు ఏం చేశారంటే ఇన్సెంటివ్స్ ఇవ్వాలి అని చెప్పేసి మాట్లాడుతున్నారు. అయితే ఏ కంపెనీని ప్రస్తుతం వీళ్ళు మాటలు అంటే వాళ్ళ హైయర్ అఫీషియల్స్తో మాట్లాడుతున్నారని చెప్పేసి వీళ్ళు చెప్పడం జరిగింది. Reliance Industries, Hindalco, Ola Electric ప్రస్తుతం అయితే వీళ్ళు మెన్షన్ చేసిన పేర్లు అనమాట. ప్రాబ్లీ ఇంకా చిన్న చిన్న కంపెనీస్ రిలయబుల్గా అంటే రిలేటివ్గా ఉన్న కంపెనీస్ ఏవైతే ఉన్నాయో, ఏది బ్యాటరీస్, దాంట్లో వాడే కెమికల్స్, దాన్ని తయారు చేసే అవుటర్ ప్యాక్స్ కానీ సో అండ్ సో అవి కూడా లబ్ధి పొందే అవకాశం ఉంటుంది. బట్ ప్రస్తుతానికి ఏంటంటే ఈ కంపెనీస్కి వీళ్ళు ఏంటంటే ఆ ప్రొడక్షన్ అనేది స్టార్ట్ చేయాలి, వాటిలో కొద్ది కొద్దిగా రిజల్ట్స్ అనేది తీసుకొస్తూ ఉంటే గవర్నమెంట్ ఏంటంటే కొద్ది కొద్ది అమౌంట్ అనేది రిలీజ్ చేస్తూ ఉంటుంది. అయితే ఫ్రెండ్స్, ఓలా ఎలక్ట్రిక్ ఆల్రెడీ వీళ్ళు టూ వీలర్స్ మ్యానుఫ్యాక్చరింగ్లో ఉన్నారు, బైకులు తయారు చేస్తున్నారు. అండ్ రీసెంట్గా కూడా వీళ్ళు కొన్ని మోడల్స్ అనేది కూడా తక్కువ బడ్జెట్లో లాంచ్ చేయడం, బ్యాటరీ ప్యాకప్స్ కూడా అంటే అడిషనల్గా మ్యానుఫ్యాక్చరింగ్ చేయటం అనేది జరిగింది. కాబట్టి సో ఈ కంపెనీస్ అయితే ఉన్నాయి, రిలయన్స్, హిందాల్కో, ఓలా ఎలక్ట్రిక్ అనేది. ప్రాబ్లీ ఆ కంపెనీస్ ఈ గవర్నమెంట్ ఏదైతే ఇనిషియేటివ్ తీసుకుంటుందో దానివల్ల బెనిఫిట్ అయితే పొందొచ్చు. ఇక రూపీ వచ్చేసరికి ఫ్రెండ్స్ మనకి యూఎస్డి తో కంపేర్ చేస్తే, అంటే యూఎస్ డాలర్తో కంపేర్ చేస్తే ఇండియన్ రూపీ అనేది చాలా వీక్గా కనిపిస్తూ ఉంది. ఎప్పుడైతే ఎఫ్ఐఎస్ వెళ్ళిపోతున్నారో, ఫండ్స్ అనేది అవుట్ఫ్లో అనేది జరుగుతుందో ఇండియా నుంచి, అప్పుడు ఇండియన్ రూపీ అనేది వీక్ అయిపోతుంది. ఎస్పెషల్లీ ట్రంప్ గారి విన్న తర్వాత యూఎస్ డాలర్ ఏంటంటే చాలా స్ట్రాంగ్ కరెన్సీగా నిలబడింది అనమాట. యుఎస్ఎఫ్డిఏ వాళ్ళు ఏంటంటే ఒక డ్రగ్కి వీళ్ళు అప్రూవ్ ఇచ్చారనమాట, అది యాసిన్టెక్ అనే డ్రగ్కి. సో దానివల్ల ఈ షేర్ అనేది 4% అనేది పెరగడం జరిగింది. ఈ డ్రగ్ ఏంటంటే క్రోనిక్ డిసీజ్ ట్రీట్ చేయడంలో యూస్ చేస్తారు. సో ఇది కంపెనీకి పాజిటివ్ అనమాట, ఎందుకంటే వాళ్ళు అప్రూవ్ చేశారనుకోండి, వాళ్ళు అక్కడ సేల్స్ కూడా చేసుకోవచ్చు యూఎస్లో కానీ అట్లా. ఇక సిమెంట్ స్టాక్స్ అనేది ఫోకస్లోకి రావడం జరిగింది. జెఫరీస్ అనే సంస్థ ఏం చేసిందంటే హాఫ్ ఇయర్ అయిపోయింది కదా ఫైనాన్షియల్ ఇయర్, ఈ సెకండ్ హాఫ్లో కొంత రికవరీ అనేది కనిపించవచ్చు. అంటే సింపుల్గా చెప్పాలంటే ఆ సిమెంట్ సెక్టార్కి కొంత బూస్ట్ అనేది ఉండొచ్చు, డిమాండ్ అనేది ఉండొచ్చు అని చెప్పేసి చెప్పడం జరిగింది. అందుకనే ఈరోజు అల్ట్రాటెక్ అయితే స్ట్రాంగ్గా బౌన్స్ అయింది. అంటే దాని తర్వాత హుండై మంచి ఐపీఓ ఇది యాక్చువల్గా, అంటే మంచి వాల్యుయేషన్స్తో, ప్రీమియం వాల్యుయేషన్స్తో వచ్చింది. బట్ మార్కెట్ కండిషన్ బాగాలేదు, అది కొంచెం నెగిటివ్గా ఇంపాక్ట్ చేసింది. దాని తర్వాత రీసెంట్గా ఏంటంటే ప్యాసింజర్ వెహికల్ సేల్స్ కూడా తగ్గిపోవడం అనేది కొంచెం నెగిటివ్ ఇంపాక్ట్ అనేది జరిగింది. బట్ లాంగర్ పిక్చర్లో, I mean longer జర్నీలో ఏంటంటే హుండై మంచి కంపెనీయే. బట్ ఎనీహౌ ప్రస్తుతం అయితే నవంబర్ సేల్స్ 7% అనేది తగ్గడం జరిగింది కాబట్టి ఈ స్టాక్ అయితే 2% అనేది పడిపోయింది. ఇక హెల్త్ కేర్కి సంబంధించిన stock Aster DM health care ఈరోజు 5% అనేది ఇంక్రీజ్ అయింది. ఎందుకంటే ఫ్రెండ్స్ వీళ్ళు క్వాలిటీ కేర్తో మెర్జ్ అవుతున్నట్టు న్యూస్ రావడం అనేది జరిగింది. అయితే ఈ క్వాలిటీ కేర్కి బ్లాక్ స్టోన్ అనేవాళ్ళు సపోర్ట్గా ఉన్నారు. ఎనీహౌ వీళ్ళిద్దరు మెర్జింగ్ అనేది జరుగుతుంది అన్నప్పుడు ఈ స్టాక్ అనేది పాజిటివ్గా రియాక్ట్ అయిందని చెప్పేసి చెప్పుకోవచ్చు. ఇక మారుతి సుజుకి షేర్స్ అనేది 2% అనేది రైజ్ అయింది. ఎందుకంటే ఫ్రెండ్స్ నవంబర్ సేల్స్ 10% అనేది ఇంక్రీజ్ అయినాయి. అక్కడ హుండైకి ఏమో తగ్గాయి, ఇక్కడ మారుతికి ఏమో పెరగడం జరిగింది. అందుకని మారుతి షేర్ అనేది ఈరోజు గెయిన్ అయింది. ఇక రెన్యూబుల్ ఎనర్జీకి సంబంధించిన స్టెర్లింగ్ విల్సన్ రెన్యూబుల్ ఎనర్జీ అనే కంపెనీ ఈరోజు స్ట్రాంగ్గా పైకి వెళ్ళడం అనేది జరిగింది. వీళ్ళకి 508 కోట్ల రూపాయల వర్తున్న ఒక ఆర్డర్ అనేది రావడం జరిగింది. దానివల్ల స్టాక్ అనేది పాజిటివ్గా రియాక్ట్ అయిందని చెప్పేసి చెప్పుకోవచ్చు. ఈరోజు మార్నింగ్ అంతా కూడా ఫ్రెండ్స్ కొంచెం నెగిటివ్గానే ఉంది మార్కెట్. బట్ మధ్యాహ్నం నుంచి 1 గంట తర్వాత ఏంటంటే స్ట్రాంగ్గా పైకి వెళ్ళడం జరిగింది. ముఖ్యంగా construction, consumer durables, health care, metals వీటిలో ఏంటంటే స్ట్రాంగ్ రికవరీ అనేది కనిపించింది. అండ్ పిఎస్యు బ్యాంక్స్ స్టిల్ ఏంటంటే కొద్దిగా ప్రెషర్లో ఉన్నట్టు క్లియర్గా తెలుస్తూ ఉంది. అయితే ఫ్రెండ్స్, ఈ యొక్క పిఎస్యు బ్యాంక్స్ ఒకవేళ వాళ్ళు ఆర్బీఐ డెసిషన్ తీసుకుందనుకోండి, వడ్డీ రేట్లు అనేది తగ్గిస్తామని చెప్పేసి ప్రాబ్లం ఏంటంటే దీంట్లో కూడా స్ట్రాంగ్గా బౌన్స్ అయ్యే అవకాశం ఉంది. ఇక నిఫ్టీ 50ని లిఫ్ట్ చేసిన దాంట్లో రిలయన్స్, ఇన్ఫోసిస్, హెచ్డిఎఫ్సి బ్యాంక్ అనేది కనిపిస్తూ ఉండగా NTPC, L&T, HDFC life, Hindustan Unilever అనేది నిఫ్టీని డ్రాగ్ చేసిన డౌన్ సైడ్ అని చెప్పేసి చెప్పుకోవచ్చు. కొన్ని స్టాక్స్లో హెవీగా వాల్యూమ్స్ ట్రేడ్ అవడంతో పాటు డెలివరీ కూడా తీసుకుంటున్నారు. దాంట్లో మనం చూసుకున్నట్టయితే RR Kabel, JB Chempharma, Aefle, Max health care, Eris, Balkrishna industries అనేది కనిపిస్తుంది. వీటిల్లో ఏంటంటే ట్రేడింగ్ కూడా ఎక్కువగా జరుగుతుంది హెవీ వాల్యూమ్స్తో. అట్ the same time ఆ ట్రేడింగ్ జరిగిన వాల్యూమ్స్లో ఎక్కువ క్వాంటిటీ అనేది డెలివరీకి వెళ్ళటం అనేది జరుగుతుంది. కాబట్టి వీటిలో మనం ఏదన్నా లాంగ్ ఆపర్చునిటీ అనేది తీసుకోవచ్చు. అయితే ఫ్రెండ్స్, ఇక్కడ ట్రేడింగ్ టిక్ అనే ఫ్రీ వెబ్సైట్ ఇది. ఓకే, సో ఇది కొంచెం ఇంట్రెస్టింగ్గా అనిపించింది. నేను ఇక్కడ ఏమి స్క్రీనర్స్ తెచ్చినా మన దాంట్లో అవి ప్రమోషన్ మాత్రం కాదు, ఇవన్నీ కూడా ఫ్రీగా మనం యూస్ చేసుకోవచ్చు. ప్రాబ్లీ మనకి కొంత హెల్ప్ అవుతుందని చెప్పేసి నేను తీసుకొస్తూ ఉంటాను. ఇక్కడ చూడండి, మనకి ఇది సెన్సిబుల్ అనమాట. దీంట్లో కూడా బాగానే ఉంటుంది, nothing wrong. At the same time ఏంటంటే ఇవి కొంచెం పెయిడ్ అవి ఉన్నాయి. ఇక్కడ చూడండి, ట్రేడింగ్ టిక్ అనే దాంట్లో మనం చూసుకున్నట్టే ఇది టోటల్గా call versus put open interest అనేది ఇక్కడ అప్డేట్ అవుతూ ఉంటుంది. సో ఒకసారి చూస్తాము. అండ్ ఈరోజు విషయానికి వస్తే చేంజ్ ఇన్ ఓపెన్ ఇంట్రెస్ట్ అనేది ఒకసారి చెక్ చేద్దాం ఎలా ఉందనేది. చేంజ్ ఇన్ ఓపెన్ ఇంట్రెస్ట్ అనేది టోటల్గా చూస్తే రఫ్గా 3.39, 6.53 అనేది ఉంది కదా, ఆ డేటాతో మ్యాచ్ అవుతుంది. So probably and total open interest క్యుములేటివ్గా ఎలా ఉందనేది కూడా ఒకసారి చూద్దాం. అండ్ మనం చూసుకున్నట్టయితే ప్రస్తుతానికి ఇక్కడ పుట్కాల్ రేషియో అయితే 1.18 ఉంది, బుల్లిష్గా ఉంది. అండ్ ఒకసారి నంబర్స్ చూద్దాం. 14, 17 అనేది కనిపిస్తుంది. సో 14, 17 బాగానే అప్డేట్ అవుతుంది. And yeah, which is good అనిపిస్తుంది నాకు. ఎందుకంటే కొంచెం గ్రాఫికల్ కూడా మనకి చూడగానే కాల్స్ ఎక్కువగా ఉన్నాయా, పుట్స్ ఎక్కువగా ఉన్నాయా అంటే క్యుములేటివ్గా టోటల్గా and change in open interest ఏ డైరెక్షన్లో వెళుతుంది అనేది కొంత హెల్ప్ అవుతుంది. సో ఈ లింక్ అయితే నేను టెలిగ్రామ్లో షేర్ చేస్తాను ఫ్రెండ్స్, ఒకసారి చూడండి. అండ్ యా, ఈరోజు టోటల్గా మనం చూసుకున్నట్టయితే నిఫ్టీలో బుల్లిష్ సెంటిమెంట్ అనేది కనిపిస్తుంది based on the open interest. And next వచ్చేసరికి మనకి పుట్ కాల్ రేషియో అనేది బ్యాంక్ నిఫ్టీలో మాత్రం స్టిల్ కొద్దిగా బైరిష్ సెంటిమెంటే కనిపిస్తుంది. ఎందుకంటున్నానంటే ఇక్కడ కాల్స్ ఎక్కువగా సెల్లింగ్ అనేది జరిగింది. బట్ కాల్స్ మనం చూసుకుంటే ఎక్కడో ఓటీఎమ్స్ మాత్రమే సెల్లింగ్ చేస్తున్నారు. సో ఓటీఎమ్స్ అనేది మనం కన్సిడర్ చేయకుండా ఎట్ the money దగ్గర ఉన్నవి మనం కన్సిడర్ చేసామనుకోండి, లైక్ 5 స్ట్రైక్స్ కానీ 10 స్ట్రైక్స్ కానీ, ఇది ఆల్మోస్ట్ ఏంటంటే ఒక బ్యాలెన్స్డ్గా ఉంది, బేరిష్ అని చెప్పలేము. ఎందుకంటే చూడండి, ఎట్ the money దగ్గర నుంచి 5 స్ట్రైక్స్ పైన, ఎట్ the money దగ్గర నుంచి 5 స్ట్రైక్స్ కింద మనం కన్సిడర్ చేసుకున్నప్పుడు పుట్ కాల్ రేషియో అనేది 1.09 అని చూపిస్తుంది. ఎందుకంటే ఎట్ the money దగ్గర ఉన్న కాల్ ఆప్షన్స్ ప్రీమియమ్స్ ఎక్కువగా ఉంటాయి, అది ఇంపార్టెంట్ అనమాట మనకి. ఓటీఎమ్స్ ఏంటంటే ఒక్కొక్కసారి హెడ్జింగ్ అవి కూడా జరుగుతాయి, ఆ డేటాను మనం ప్రామాణికంగా తీసుకోవడం అంత కరెక్ట్ కాదనమాట. సో ఎనీహౌ స్లైట్గా అయితే స్టిల్ కొంత బేరిష్ సెంటిమెంట్ కనిపిస్తుంది బ్రాడర్ పిక్చర్లో. ఫ్రెండ్స్, ఈరోజు ఇండియా విక్స్ అనేది మనం తీసుకున్నట్టయితే డైలీ టైం ఫ్రేమ్లో ప్రస్తుతం అయితే 2% దాకా రైజ్ అయింది. సో వోలటాలిటీ అనేది పెరుగుతూ ఉందని చెప్పేసి చెప్పుకోవచ్చు. ఇక డౌజోన్స్ ఇండస్ట్రియల్ యావరేజ్ అయితే సైడ్ వేస్లోకి వెళ్ళిపోయింది అండ్ డాలర్ ఇండెక్స్ అయితే రైజ్ అవుతూ వస్తూ ఉంది. సో ఫ్రెండ్స్, ప్రీవియస్గా ఏంటంటే మనకి ఇక్కడ గ్యాప్ ఉంది 23,900 దగ్గర రఫ్గా ఆ గ్యాప్ అయితే ఫిల్ చేశారు. బట్ అక్కడ నుంచి కూడా ఏంటంటే రికవరీ అనేది కనిపించింది. ఈరోజు దాదాపుగా ఈ ప్రీవియస్ క్యాండిల్లో 50% దాకా డ్రాప్ అయ్యి అక్కడి నుంచి స్లోగా పైకి వెళ్ళడం అనేది జరిగింది. హోప్ ఏంటంటే ఈ యొక్క లెవెల్ అనేది బ్రేక్ చేసి ఇమీడియట్గా మనకున్న రెసిస్టెన్స్ని బ్రేక్ చేస్తుందని చెప్పేసి అనిపిస్తుంది. ఎందుకంటే మార్కెట్ స్ట్రక్చర్ కొద్దిగా ఇట్లా బుల్లిష్గా వెళ్ళింది, కొద్దిగా రిట్రేస్మెంట్ తీసుకుంది, మళ్ళీ బుల్లిష్గా ట్రై చేస్తూ ఉంది కాబట్టి సో ఆ యొక్క ప్రాబబిలిటీ అనేది మనం ఎక్స్పెక్ట్ చేసుకోవచ్చు. ఇక బ్యాంక్ నిఫ్టీలో యాజ్ కంపేర్ టు నిఫ్టీ ఏంటంటే బ్యాంక్ నిఫ్టీ అయితే స్టిల్ కొద్దిగా వీక్నెస్గానే కనపడుతూ ఉంది, వీక్గానే. ఇక్కడ 51,800 దగ్గర అయితే మల్టిపుల్ టైమ్స్ అనేది సపోర్ట్ తీసుకుంది. బట్ ఎనీహౌ ఈరోజు సెకండ్ హాఫ్ రికవరీ అయితే కనిపించింది ఫ్రెండ్స్. స్టిల్ ఏంటంటే లాస్ట్ 2 డేస్ నుంచి కూడా అంటే ఈ రోజుతో కలిపి ఆ ఫ్రైడే ఈ రోజు చూస్తే డోజీ ఫార్మేషన్ అనేది కనిపిస్తుంది. సో ప్రాబబ్లీ నిఫ్టీ బుల్లిష్లో ఉంది కాబట్టి ఇది కూడా బుల్లిష్ ర్యాలీ అనేది కనబరిచి ఈ యొక్క ఇంపార్టెంట్ రెసిస్టెన్స్ లెవెల్ పైన క్లోజింగ్ అనేది ఇచ్చిందంటే కొద్దిగా ఎవరైతే ఇన్వెస్టర్స్ ఉన్నారో మళ్ళీ ఇన్వెస్ట్ చేయడానికి ఆసక్తి అనేది కనబరచవచ్చు. అయితే ఫ్రెండ్స్, ఈరోజు లైవ్లో యాక్చువల్గా ఏంటంటే బేరిష్ సైడే ఎక్స్పెక్ట్ చేసాం, ఎందుకంటే మల్టిపుల్ టైమ్స్ ఇక్కడ సపోర్ట్ తీసుకుంది. బట్ డెఫినెట్గా ఏంటంటే ఇక్కడ 155 దగ్గర నుంచి మంచి సాలిడ్ మూవ్ అయితే రావడం జరిగింది. బట్ అక్కడ దాకా ఉండలేదు కానీ సో ఇక్కడ చూడండి లాంగ్ కన్సల్టేషన్ తీసుకుంది. సో ప్రాబ్లీ ఈ లెవెల్ కానీ బ్రేక్అవుట్ అయిందనుకోండి ఫాస్ట్గా ఎందుకు ఎక్స్పెక్ట్ చేసాం అన్న విషయానికి చూస్తే ఇక్కడ గ్యాప్ ఉందన్నమాట. ప్రాబ్లీ అంటే ఇంత దూరం వెళ్ళకపోవచ్చు కానీ ఒకటే రోజు గ్యాప్ కళ్ళి ఏమన్నా వెళ్తాడేమో ఆ యొక్క బయాస్లోకి వెళ్ళిపోవడం అనేది జరిగింది. బట్ సెకండ్ హాఫ్లో అనూహ్యంగా ఏంటంటే మార్కెట్ అనేది సడన్గా సిగ్నిఫికెంట్ ర్యాలీ అనేది కనబరిచింది. ప్రస్తుతానికి 52,000 పైన ఆ క్లోజింగ్ అయితే ఇవ్వడం జరిగింది. అండ్ అదేవిధంగా మార్నింగ్ రిలయన్స్లో 1300 లెవెల్ పైన వెళ్తారని చెప్పేసి ఎక్స్పెక్ట్ అయితే చేశాము.
బట్ ఈ లోపు కొద్దిగా కన్సోలిడేషన్ ఇవన్నీ జరిగాయి. ఓకే, చిన్నగా ఏంటంటే 1310 దాకా వెళ్ళటం జరిగింది. సో ప్రస్తుతం మనకి రిలయన్స్ కానీ హెచ్డిఎఫ్సి కానీ ఒక సైడ్ వేస్ ఉన్నాయి మార్నింగ్ అంతా కూడాను. సెకండ్ హాఫ్లో అయితే రికవరీ అనేది చేసినాయి. ప్రాబ్లీ ఇక్కడ నుంచి కూడా రికవరీ అనేది, I mean bullish move అనేది కంటిన్యూ చేసినాయి అనుకోండి, డెఫినెట్గా నిఫ్టీ, బ్యాంక్ నిఫ్టీ అనేది ఫర్దర్గా ఎక్స్పాండ్ అయ్యే అవకాశం ఉంది అప్ సైడ్. ఇక మ్యాక్స్ పెయిన్ అయితే ప్రస్తుతానికి మనకి స్టిల్ కొద్దిగా బుల్లిష్ సైడ్ అనేది చూపిస్తూ ఉంది. 24,200కి రావడం అనేది జరిగింది. అండ్ ప్రస్తుతం ఎక్కడుందంటే మన మార్కెట్ 24,276 దగ్గర ట్రేడ్ అవుతుంది. ఇక మార్కెట్ యొక్క సెంటిమెంట్ ఓవరాల్ హెల్త్ ఎలా ఉంది అంటే గ్రీడ్లో ఉందన్నమాట. అంటే ఏం లేదు ఫ్రెండ్స్, గ్రీడ్, న్యూట్రల్, ఫియర్ ఇవన్నీ కామనే. అంటే మార్కెట్ బుల్లిష్లో ఉందనుకోండి గ్రీడ్ అనమాట. మరీ ఎక్స్ట్రీమ్ బుల్లిష్గా ఉంది, ఓవర్ బాట్ జోన్కి వెళ్ళింది అన్నప్పుడు ఎక్స్ట్రీమ్ గ్రీడ్ ఉంది అంటే ఆ యొక్క ఏరియాలో కొద్దిగా రిస్క్ ఉంటుంది అని చెప్పేసి మనం అర్థం చేసుకోవచ్చు. అంతేను, కంప్లీట్గా ఇది తప్పు కాదనమాట, దీన్ని తప్పుగా మనం అర్థం చేసుకోవచ్చు. ఇది జస్ట్ ఏంటంటే ఇండికేషన్ అంతే. గ్రీన్లో ఉన్నప్పుడు గ్రీడ్ అంటది, రెడ్లో ఉన్నప్పుడు ఫియర్ అంటది. బట్ ఓవర్ ఫియర్ అంటే ఎక్స్ట్రీమ్ ఫియర్ కానీ ఎక్స్ట్రీమ్ గ్రీడ్ కానీ ఉన్నప్పుడు మనం కాషియస్గా ఉండాలని చెప్పేసి అర్థం చేసుకోవచ్చు. సో ఎనీహౌ మనకి డిసెంబరు 4న మానిటరీ పాలసీ కమిటీ అనేది వాళ్ళు డిస్కషన్ స్టార్ట్ చేస్తారు. దాని తర్వాత 6వ తారీఖున మానిటరీ పాలసీ కమిటీ ఒక డెసిషన్ తీసుకుంటుంది, ఆర్బీఐ అనేది ఒక డెసిషన్ తీసుకుంటుంది, what to do what not to do అనేది. బట్ ప్రాబ్లీ ఒక 25 బేసిస్ పాయింట్ అయితే రేట్ కట్ అనేది చేశారనుకోండి, చాలామంది కూడా ఎదురు చూస్తూ ఉన్నారు. బిజినెస్ కూడా కొద్దిగా డల్ అయిపోయింది, మనం చూస్తూ ఉన్నాం. ముఖ్యంగా ఇండస్ట్రియల్ కానీ మ్యానుఫ్యాక్చరింగ్ ఈ సెక్టార్ కొద్దిగా లాస్ట్ 2-3 క్వార్టర్స్ నుంచి కూడా డల్గా ఉంది. ఇదిగాన రేట్ కట్ అనేది చేసిందంటే కొంత వాళ్ళకి బూస్ట్ వచ్చే అవకాశం ఉంది, ఈజీగా అంటే తక్కువ వడ్డీకి రుణాలు అనేది లభించే అవకాశం ఉంది. సో బిజినెస్ అనేది మళ్ళీ ఒక ట్రాక్లో పడటానికి పాసిబిలిటీ ఉంటుంది. ప్రస్తుతం అయితే ఓవరాల్గా ఒక బ్రాడర్ పిక్చర్లో మనకి మార్కెట్ బుల్లిష్గానే కనిపిస్తుంది ఏది ఈరోజు సెకండ్ హాఫ్ మూవ్ అనేది చూసిన తర్వాత. అండ్ ఆఫ్ కోర్స్ ఏంటంటే నిఫ్టీ కూడా ఒక స్ట్రక్చరల్గా వెళుతూ ఉంది. బట్ అన్లెస్ అంటే ఏంటంటే డిసెంబర్ 6న వాళ్ళు ఏం డెసిషన్ తీసుకుంటారనేది చాలా మనం కేర్ఫుల్గా వాచ్ చేయాల్సిన అవసరం. So that is all about ఈ యొక్క పోస్ట్ మార్కెట్ రిపోర్ట్ గురించి ఫ్రెండ్స్. మరొక ఇంట్రెస్టింగ్ ఎపిసోడ్లో మళ్ళీ కలుసుకుందాం. వీడియో ఇన్ఫర్మేటివ్గా ఉందంటే లైక్ చేయండి. ధన్యవాదాలు.